ఈరోజు మనం విజయవాడ కనకదుర్గ ఆలయ విశేషాలు గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చరిత్ర కేవలం కొన్ని సంవత్సరాలది కాదు, సృష్టి ఆరంభమైన కృతయుగం నాటిది. కీలుడు కొండ పుట్టుక. పూర్వం కీలుడు అనే యక్షుడు దుర్గామాత గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అతని కఠోర తపస్సుకు సంతోషించిన దుర్గమ్మ ప్రత్యక్షమై దర్శనం ఇచ్చింది. అప్పుడు కీలుడు, అమ్మా, నీవు నా ఉదరమునందు కొలువుండాలి అని వరం కోరాడు. ఆమె సంతోషించి, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది, దానికోసం కొంత సమయం వేచి ఉండు అని చెప్పింది. అప్పటి నుండి కీలుడు పర్వత రూపం దాల్చి అక్కడే స్థిరంగా నిలిచాడు. అదే ఇప్పటి విజయవాడ నగరం అని పిలవబడుతున్న కొండ. మహిషాసుర సంహారం. కృతయుగంలో మహిషాసురుడు అనే రాక్షసుడు ప్రజలను, ఋషులను, దేవతలను బాధించేవాడు. అతనిని ఎలాగైనా సంహరించాలని దేవతలందరూ దుర్గామాతను ప్రార్థించారు. అప్పుడు దుర్గమ్మ, మహిషాసురుడి వధ నా చేతిలోనే ఉంటుంది అని వరమిచ్చింది. ఈ విషయానికి తెలుసుకున్న మహిషాసురుడు దుర్గమ్మను సంహరించాలని యుద్ధానికి బయలుదేరాడు. మొదట అతను దుర్గమ్మను చూసి కామ భావంతో ప్రవర్తించగా, ఆమె ఉగ్రరూపం దాల్చింది. 16 బాహువులతో ఒక్కొక్క బాహువులో ఒక్కో ఆయుధాన్ని ధరించి ఆ రాక్షసుడిని వధించింది. దేవతలందరూ సంతోషించి దుర్గమ్మను ప్రార్థించారు. వారి కోరిక మేరకు దుర్గమ్మ కీలుడికి ఇచ్చిన వరాన్ని నెరవేరుస్తూ పర్వత మధ్య భాగంలో శిలా రూపంలో కొలువై ఉంది. మల్లేశ్వర స్వామి ఆలయ నిర్మాణం. దుర్గమ్మ ఉగ్రరూపంలో ఉండటంతో ఆ రూపాన్ని శాంతింపజేయడానికి బ్రహ్మదేవుడు పరమశివుని గురించి తపస్సు చేసి 100 అశ్వమేధ యాగాలను పూర్తి చేశాడు. ఆ తర్వాత ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి మల్లికా పుష్పాలతో పూజించాడు. అందుకే ఈ ఆలయానికి మల్లేశ్వర స్వామి ఆలయం అనే పేరు వచ్చింది. ఈ విధంగా దుర్గమ్మ యొక్క ఉగ్రరూపం శాంతించింది. అర్జునుని తపస్సు, పాశుపతాస్త్రం. ద్వాపర యుగంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం జరగనున్న సమయంలో శ్రీకృష్ణుడు అర్జునునితో, కౌరవుల మీద విజయం సాధించాలంటే నీవు శివపార్వతులను గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందాలి అని చెప్పాడు. అర్జునుడు తపస్సు చేయడానికి దుర్గమ్మ కొలువయున్న ఆలయానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న రాజులు కొండపైన ఉన్న ఒక ప్రదేశాన్ని తపస్సు కోసం చూపించారు. అర్జునుడు ప్రతిరోజూ కృష్ణానదిలో స్నానం చేసి కొండపైకి వెళ్లి తపస్సు చేసేవాడు. అర్జునుడు తపస్సు చేసిన ఈ ప్రదేశాన్ని ఇప్పటికీ పాశుపతాస్త్రం అని పిలుస్తారు. ఇప్పటికీ అక్కడికి ఎంతోమంది మునులు సూక్ష్మ రూపంలో వచ్చి తపస్సు చేస్తారని విశ్వసిస్తారు. విజయేశ్వర ఆలయం, Kiratarjuneeyam. అర్జునుడు ప్రతిరోజూ కృష్ణానదిలో స్నానం చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించేవాడు. ఆ ఆలయాన్ని విజయేశ్వర ఆలయం అని పిలిచేవారు. ఈ ఆలయానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటంటే, ఇక్కడ ధర్మబద్ధమైన ఏ కోరిక కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది.
ఈ ప్రదేశంలోనే Kiratarjuneeyam యుద్ధం కూడా జరిగింది. మూకాసురుడు అనే రాక్షసుడు అడవి పంది రూపంలో రాగా, పరమేశ్వరుడు కిరాత వేటగాడు రూపంలో వచ్చి అతనిని సంహరించాడు. కిరాతునికి, అర్జునునికి మధ్య జరిగిన యుద్ధం గురించి కూడా ఇక్కడ ఆధారాలు లభిస్తాయి. ఆనాటి రాజులు ఈ కథను శిలా శాసనం మీద చెక్కించి భద్రపరిచారు. ఆ శాసనం ఇప్పుడు అక్కన్న మాదన్న గుహల దగ్గర ఉంది. ఈ శాసనం ఈ పురాణ కథలకు ఒక గొప్ప రుజువుగా నిలుస్తుంది. దుర్గమ్మ అనుగ్రహం. ఈ వృత్తాంతాల ద్వారా దుర్గమ్మ కృతయుగం నుండి కాళీయుగం వరకు ప్రజలను ఎలా రక్షించిందో తెలుస్తుంది. ఈ ఆలయానికి వెళ్లే ఘాట్ రోడ్ మార్గంలో తిరుమలలో స్వామివారి ముఖం కనిపించినట్లే ఇక్కడ కొండపై దుర్గమ్మ ముఖం కూడా మనకు కనిపిస్తుంది. ఆలయంలో అమ్మవారిని ఎక్కడ నుంచి చూసినా ఆమె విగ్రహం ఒకే విధంగా కనిపిస్తుంది. అంతరాలయం నుంచి చూసినా, దూరం నుంచి దర్శించినా అమ్మవారి అనుగ్రహం ఒకేలా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఆ తల్లి బిడ్డలే కనుక. కలియుగంలో జరిగిన ఆలయ విశేషాలు గురించి తరువాత వచ్చే వీడియోస్లో తెలుసుకుందాం.